నేను పిలిచి కూకోబెట్టు. ఎస్ఐ వస్తుందా?
రావట్లే. ఈరోజు మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలం అమీనాపురం గ్రామంలో UPS స్కూల్లో పిల్లలకు శుభ్రత, పరిశుభ్రత మరియు పిల్లలు ఉన్నత స్థాయికి ఎదగడం కోసం వాళ్ళు ఉన్నతమైన విద్య చదువుకునే విధంగా National Human Rights and Children's Welfare Association తరపున ఈరోజు ఇక్కడ ఒక ప్రోగ్రామ్ను చేయడం జరుగుతుంది. ఈ యొక్క ప్రోగ్రామ్కి జిల్లా నుండి మరియు రాష్ట్రం నుండి మనకు ప్రెసిడెంట్లు, వైస్ ప్రెసిడెంట్లు, స్టేజరీలు రావడం జరిగింది. వారిని మన గ్రామానికి వచ్చినందుకు, మన స్కూల్కి వచ్చినందుకు వారందరినీ గౌరవప్రదంగా వేదిక మీదకి ఆహ్వానిద్దాం. ఈరోజు ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రోగ్రామ్కి విచ్చేసినటువంటి National Human Rights Children Welfare Association నుండి కుమ్మరి సంపత్ కుమార్ గారు, స్టేట్ సెక్రటరీ గారు వేదిక అలంకరించి కోరుచున్నాం. అదేవిధంగా విలాస సాగరం త్రివిక్రమ్ గారు, స్టేట్ సెక్రటరీ, వారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా బెల్లంగొండ శ్రీనివాసరావు గారు, స్టేట్ యూపీ, వారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. ట్రెజరరా? Okay okay. మరియు మనము చేస్తున్న ఆ వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. స్కూల్లో చదువుకున్నటువంటి చిన్నపిల్లలు నేటి విద్యార్థులే రేపటి పౌరులుగా ఎదుగుతున్నటువంటి తరుణంలో దేశం అనే భాగంలో మీరు ఒక మైలురాయిగా నిలబడుతూ దేశానికి దిక్సూచిగా నిలబడే విధంగా ఉండాలనే విధంగా శుభ్రత పరిశుభ్రత మీద ఒక ప్రోగ్రాం చేయడం కోసం మనము ముఖ్యంగా డాక్టర్ ప్రత్యూష మేడం గారిని పిలిచాము. వారు మనకు శుభ్రత పరిశుభ్రత గురించి వారు తెలియజేస్తారు. వారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం. ముందుగా స్కూల్కి రావాలి, ఇంట్లో వాళ్ళు ఎలా శుభ్రతగా ఉండాలనే విషయం పైన మన ప్రత్యూష మేడం గారిని ఒక రెండు మాటలు, ఒక 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
మీకు మీరు భోజనం చేసే ముందు హ్యాండ్ వాషింగ్ చేసుకోరా? ఎలా చేసుకుంటారు? అది ఎన్ని స్టెప్స్ ఉంటాయి? మీకు ఎవరికన్నా ఐడియా ఉందా? తెలీదు. సిస్టర్ రండి.
ఉంటాయి. అవి మా సిస్టర్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. గుర్తుపెట్టుకొని అందరు భోజనం చేసే ముందు చేసుకుంటే మీకు ఎలాంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి. ఓకేనా? చెప్పండి.
అరే ఇప్పుడు ట్యాప్సే కదా మీకు, ఇప్పుడు బకెట్లతో తీసుకొచ్చుడు కాదు కదా. ట్యాప్స్ దగ్గరికి వెళ్తారు కదా, చేతికున్నాయి బ్లౌజులు కానీ బ్యాంగిల్స్ కానీ రింగ్స్ కానీ ఉండవు మీకు ఎట్లాగో. ట్యాప్స్ దగ్గర పోయినాక చేతులు ఇట్లా తడుపుకోవాలి ఫస్ట్. తడుపుకున్నాక సబ్బు రుద్దుకున్నాం అనుకో, ఫస్ట్ ఇట్లా వేల చందుల, మళ్ళీ ఇటు, మళ్ళీ బ్యాక్ ఇటు సైడ్, మళ్ళీ ఫింగర్స్ మధ్యలో, మళ్ళీ ఇక్కడ, తర్వాత గోర్ల మధ్యలో ఇలా అనుకొని ఇట్లా ట్యాప్ కింద పెట్టుకొని ఆరినాక అన్నం తినాలి. మళ్ళీ ఎమ్మటి ఇట్లా పట్టుకున్నాం అనుకో, మన డ్రెస్కున్న డస్ట్ కూడా చేతులకు అంటుతుంది. 5 స్టెప్స్ ఉంటాయి అవి.
ఆరే వరకు చేతులు పైకే పెట్టుకోవాలి. పెట్టుకున్నాక భోజనం చేయాలి. హెడ్ బాత్ ఎన్ని రోజులకు ఒకసారి ఉన్నాయి ఎవరికన్నా? లేవా? హెడ్ బాత్ చేయండి.
అరే తలస్నానం చేసుకోవాలి, గోర్లు ఉంచుకోకూడదు అస్సలే.
నీట్.
అమ్మ వాళ్ళకు కూడా ఇంటి దగ్గర చెప్పాలి, అమ్మ వాళ్ళు కూడా వంట చేసేటప్పుడు గోర్లు ఉండకూడదు అని చెప్పాలి. కూరగాయలు ఇట్లా కడిగినా కానీ ఉప్పు వేసుకొని కడుక్కోమని చెప్పాలి. అన్నం మీద ఇట్లా ఎప్పుడైనా మూతలు ఉండేటట్టు మీరైనా గమనించాలి, వాళ్ళు పనులకు వెళ్తారు కదా, మీరైనా ఉంచాలి. ఇప్పుడు.
చిల్డ్రన్స్ అండ్ ఎంపవర్మెంట్ నుండి వచ్చినటువంటి state secretary madam, district president.
నేను ఒకప్పుడు తొర్రూరులో టీచర్గా చేశాను, అంగన్వాడీలోనే రిటైర్మెంట్ తీసుకున్నాను. నాకు మీ గురించి చాలా అవగాహన ఎక్కువ చెప్పడం గురించి. మీరు చిన్నపిల్లలు ఒక దేవుళ్ళతోని సమానం, ఏది చెప్పినా వింటారు. పొద్దున్నే శుభ్రత పరిశుభ్రత, టీచర్ చెప్పిన పాఠాలు ఏవి కానీ వింటారు. ఇంటికి పోయి అల్లరి చేస్తారా మీరు? చెయ్యొద్దు. అంగన్వాడీ స్కూలు అని అంటే తక్కువ అన్నది ఏం కాదు, ఎక్కువనే అందరికంటే. ఉన్నవాడు పెద్ద పెద్ద చదువులు, లేని వాళ్ళం ఇదే. నేను కూడా చిన్నప్పుడు అంగన్వాడీలోనే చదువుకున్నాను. అది అందుకొరకని మీరు కూడా మంచిగా చదువుకో.
Good afternoon all of you. నా పేరు త్రివిక్రమ్. ఈ మన నేషనల్ హ్యూమన్ రైట్స్ సంస్థ మేము స్థాపించింది ఏంటంటే, ముఖ్య ఉద్దేశం ఏంటంటే విద్య, వైద్యం. దాని ప్రకారంగా మనకు ఈ రోజులలో విద్య సరిగా అందడం లేదని, వైద్యం సరిగా అందడం లేదని దాని గురించే మా సంస్థ స్థాపించబడింది. స్కూళ్ళలో పిల్లలకు కానీ చదువులకు కానీ విషయాల్లో బుక్స్ కానీ పెన్స్ కానీ ఇవ్వడం, ప్లస్ ఇంకోటి ఏంటంటే ఫుడ్ కరెక్ట్ ఉన్నదా లేదా అనేది చూడడం కానీ, వీటి గురించి మా అవేర్నెస్.
నేను గత కొన్ని సంవత్సరాలుగా హ్యూమన్ రైట్స్లో వర్క్ చేస్తున్న కారణం, ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ సమాజంలో జరుగుతున్నటువంటి పిల్లల మీద కానీ, పెద్దల మీద కానీ, నిరుపేద కుటుంబాల మీద కానీ జరిగే అన్యాయాలు ఏదైతున్నాయో వాటి మీద మేము ఎంతో కొంత మా వంతు సాయంగా మేము కృషి చేసి వాళ్ళకి న్యాయం జరిగే విధంగా ఈ సంస్థ ఏర్పడడం జరిగింది. అదే విధంగా చేస్తున్నామంటే మన బాధ్యత మనం నిర్వర్తించాలా, తర్వాత మన పిల్లలు అనుకొని వాళ్ళకి నేర్పాలి. ఈ రెండు సమానంగా జరగాల. ఓకేనా? Thanks.
ఎంతమంది ఉన్నారు?
30 members.
30 members 30.
One
ఒక్క నిమిషం.
లేడీ విభాగం నుండి ఎన్నికైనటువంటి దేవి మేడం గారిని మా చిన్న సత్కారాన్ని స్వీకరించారు. హన్మకొండ వైస్ ప్రెసిడెంట్ దేవి మేడం గారిని మా చిన్న సత్కారాన్ని స్వీకరించారు.
అది చాలు.
ఇక్కడ
ఓకే మేడం మీరు రండి.
మేడం,
డాక్టర్ సాబ్ కూడా పిలవండి.
డాక్టర్ సార్ ఉన్నారు.
మేడం మీరు కూడా రండి.
ఓకే ఓకే
మీరు రైట్ రండి. మీరు తీసుకోండి ఒక సెట్.
చలో
వస్తారు, అందరు వస్తారు. తలా ఒకటి తలా ఒకటి చేసేసేద్దాం తొందరగా.
బొట్టు పెట్టి పిలువురా, బొట్టు పెట్టి పిలువు.
మేడం మీరు ఇచ్చారా
ఇచ్చే ఇచ్చే
మీరు ఆగండి మేడం, మీరు సింగిల్ దిగుతారు, ఆగండి. మీరు ఒకటి ఇవ్వండి మేడంకి ఒక సెట్.
పెన్సిల్ పెన్సిల్
సార్? రండి మీరు మేడం.
అటు అటు చూడమ్మ.
ఏదో ఒకటి మిస్టేక్ కావచ్చు మేడం.
ఏం కాదు, దాసుకో.
చదువుల తల్లి అన్నట్టు.
గ్రూప్ ఫోటో అందరం దిగినాం అనుకో, వీళ్ళందరూ క్లోజ్ చేయాలి.
అంతే, పట్టపట్ట క్లోజ్ చేద్దాం మా పిల్లలకి. మనం టైం లంచ్ టైం
గ్రూప్ ఫోటో అందరం దిగినాం అనుకో, పని అయిపోతుంది.
అక్కడ రెడీగా ఉన్నామని చెప్పి కెమెరా అన్న. గ్రూప్ ఫోటో ఎవరు మంచిది కెమెరా తీసుకోమను. ఇచ్చారా మేడం మీరు? మేడం మీరు రండి, మీరు రండి. మీరు ఇచ్చారా?
ఏ నువ్వు ఇచ్చినా ఇట్లా రాష్
అవి
రా ఇట్లా.
తొందరది తొందరది.
పిల్లలు రండి ఒకరు రండి.
మీరు ఆగండి రాజేష్, మీరు ఆగండి.
వన్ బై వన్
ఏది చెప్తా.
దాదా ఇట్లా చిన్న.
ఇప్పుడు నువ్వు నెక్స్ట్ నువ్వు ఉండు, రెడీ చేసుకో.
చేసుకో, సెట్ చేసుకో ఒకటి, అన్నీ ఒక్కొక్కటి.
చలో నీది
రాష్ నువ్వు కానీ ఇట్లా అడుగుడు అడుగుడు.
ఇక్కడిది. ఇవన్నీ ఫోటోలు అందరు ఒకటే సెల్ వచ్చేటట్టు చూసుకోండి. మేడం మీరు ఒక సెట్ తీయండి. దా నా వచ్చేయి.
ఇది అయిపోతుంది, వీళ్ళు అయిపోతుంది, అందరం తీసేసిన వీళ్ళందరూ ఉన్నోళ్ళకి ఇచ్చేసి ఒక ఫోటో, గ్రూప్ ఫోటో దిగినాం.
ఈరోజు కేసముద్రం మున్సిపాలిటీ పరిధిలో NHRC కార్యక్రమం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా National human rights vice president Bellamkonda Srinivas గారు వచ్చారు.
Human rights.
ఇది ఏ విధంగా దీని విధి విధానాలు ఎలా జరుగుతాయి అనేది వారి మాటలో తెలుసుకుందాం.
సార్ నమస్తే అండి, నా పేరు బెల్లంకొండ శ్రీనివాస్. నేను NHRC national human rights and women empowerment and children's ఆధ్వర్యంలో, ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో పనిచేస్తున్నాము. ఈరోజు ఇక్కడ చేసినటువంటి కార్యక్రమం పారిశుద్ధ్యం, పిల్లల గురించి అవగాహన కోసం, పారిశుద్ధ్యం ఎట్లా, పిల్లల పరిశుభ్రత శుభ్రత ఎట్లా పాటించాలి, వాటి కోసం అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. దానికి ఇక్కడ ఉన్నటువంటి కేసముద్రం మండల్ ప్రెసిడెంట్ గారు ఎవరైతే ఉన్నారో శ్రీరాములు గారు, వారు మమ్మల్ని ఇన్వైట్ చేయడం జరిగింది. మా NHRC ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ పారిశుద్ధ్యము, శుభ్రత, పరిశుభ్రతనే కాకుండా సమాజంలో జరుగుతున్నటువంటి మహిళలకు కానీ, పిల్లలకు కానీ, బడుగు బలహీన వర్గాలకు కానీ, ఎవరికైనా ఎక్కడ గవర్నమెంట్ ఆఫీసుల్లో కానీ సామాజికంగా కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా వాళ్ళు ఫేస్ చేస్తున్న మా దృష్టికి వస్తే ఖచ్చితంగా మేము వాటిని మా హ్యూమన్ రైట్స్ నుంచి కొట్లాడి వాళ్ళ సమస్యలు పరిష్కరించడానికి మేము ఎల్లవేళలా కృషి చేస్తాము.
సంసిద్ధం.
మా సంస్థ నుంచి అందరం కూడా జిల్లా వైజ్గా, జిల్లాగా, ఒకవేళ జిల్లాలో ఉన్న నాయకులకు కూడా అక్కడ ఉన్నటువంటి ఒత్తిళ్ళు ఏమైనా ఉండేది ఉంటే స్టేట్ కమిటీ కూడా ఎంటర్ అవుతుంది. దీనికి ఎవరికి తల వంచి పనిచేసే సంస్థ కాదు ఇది. ఎవరి ప్రెజర్లకు కానీ ఎవరి ఏమంటారు ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసినా వాటిని తట్టుకొని మనం అన్నిటికి కూడా ఇందులో వర్క్ చేయడానికి సిద్ధమైన తర్వాతనే ఈ సంస్థను మనం ఎంచుకోవడం జరిగింది. గతంలో కూడా మేము అనేక సేవా కార్యక్రమాలు కరోనా టైంలో కూడా చాలా సేవా కార్యక్రమాలు చేసిన తర్వాత మనకు ఒక స్టేజ్ వేదిక కావాలి, మనం సమాజానికి ఇంకా ఏదైనా చేయాలంటే మనకు ఒక వేదిక కావాలనుకున్న టైంలో మాకు మంచి అవకాశం ఇచ్చారు మా చైర్మన్ సార్. వారి ఆదేశానుసారం మేరకు ఈ కార్యక్రమాలు చేసుకుంటూ పోతూ ఉన్నాం. మా సొంతంగా ఎక్కడ చేసినా మేము చేసే పనులు గుర్తింపు లేదు, కానీ వేరే పెద్దలకి వాళ్ళ వైపు అంటే ఈ కార్యక్రమం మేము చేసినాము, మేము కండక్ట్ చేసినాము అని మా మాట బయటికి రానియకుండా వాళ్ళు చేసుకుంటూ పోతున్న తరుణంలో మాకు మొహిద్దీన్ గారు దొరకడం జరిగింది. ఆ భగవంతుడు ఎట్లా కల్పించడం మమ్మల్ని అయితే కల్పించిండు. అప్పటి నుంచి వారి ద్వారా ప్రతి ప్రోగ్రాం ప్రతి జిల్లాలో ప్రతి మండలాల్లో కూడా మాకు చేతనంత ఇదిగా వచ్చి ప్రోగ్రాం కండక్ట్ చేసుకుంటూ పోతూ ఉన్నాం. ఇక ముందు రోజుల్లో కూడా ఖచ్చితంగా ముందు రోజుల్లో ఎప్పటికి కూడా మేము నాకు తెలిసినంత వరకు మేము ఉన్నంత కాలం ఈ సంస్థతోటి ఎప్పటికి కూడా జర్నీ చేయడం జరుగుతుంది, ఖచ్చితంగా జర్నీ చేయడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాంలే కాకుండా ఇంకా పెద్ద పెద్ద ప్రోగ్రాంలు చేసేది ముందు రోజుల్లో ఉన్నది. అది అందరి సహాయ సహకారాలు ఉండాలి. అలాగే మా టీం కమిటీ సభ్యులు కూడా ఎక్కడెక్కడ నుంచి వచ్చి ఎండల్లోంచి దూర వాళ్ళ సొంత పనులు వదులుకొని వచ్చి ఇక్కడ కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఇచ్చిన అవకాశాన్ని వ్యక్తపరుస్తూ సంతోషపరుస్తూ సెలవు తీసుకుంటాను.
ఓకే.
ఇలాంటి మరిన్ని తాజా వార్తల కోసం ARG news టీవీని సబ్స్క్రైబ్ చేయండి.